నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుందంట. అలాగే మీకు నచ్చితే నా వీడియోలు ఒక రెండు మూడు వీడియోలు చూసి మీకు నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీ వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. అయితే వీడియోలు నాలుగైదు రోజుల నుంచి పెట్టలేదు కదండి, అది ఎందుకు పెట్టలేదు ఏంటనేది నేను మీకు వివరంగా చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. రెండు రోజులు బాగా జలుబు చేసేసి తలది బరువుగా అయిపోయి చాలా నీరసంగా ఉంది. అయితే అంకుల్ గారు ఏమో నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి చూపించేసి తీసుకొచ్చేసాక కాసేపు పడుకున్నాను. పడుకుంటే మా మేనల్లుడు, అంటే మేనల్లుడు కాదు మరిది అవుతాడు, మా మామయ్య పెద్ద మామయ్య రెండో మామయ్య కొడుకు అన్నమాట, ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అక్క అంటే, ఏం చేయలేదురా బాగోలేదు, ఇలా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను అంటే, వాడు వాయిస్ వినగానే అన్నాడు బాగోలేదా ఏ అలా ఉన్నావు ఏంటని. అయితే అవునరా బాగోలేదు అంటే సరేలే అని అన్నాడు. ఏమైందిరా అంటే అన్నయ్య ఉంటే ఇవ్వు అన్నయ్య ఉంటే ఇవ్వు అంటున్నాడు తప్ప ఏం చెప్పట్లేదు. పర్లేదు చెప్పరా చెప్పరా అంటే ఇలాగ శోభ వాళ్ళ అబ్బాయి చనిపోయాడు అని చెప్పేసి నేను షాక్ అయిపోయాను. అంటే చనిపోయాడు అంటే ఆడేమో ముసలోడు కాదు ముతకోడు కాదు, చిన్న అంటే వయసులో కుర్రోడు, పెళ్ళి అవ్వలేదు, చనిపోవడం ఏంట్రా అంటే యాక్సిడెంట్ అయ్యింది, కార్ యాక్సిడెంట్ అనేసి చెప్పాడు. ఇంక నాకు అసలు ఇంకా దుఃఖం ఆగలేదు. ఎందుకంటే మా మేనమామకి ఇద్దరు ఆడపిల్లలేనండి. ఇద్దరు ఆడపిల్లలు అయితే పెద్ద పిల్లకి షా అంటే ఇందిరా అని మీరు చూసే ఉంటారు, ఇందిరా నా వీడియోలో. ఆ అమ్మాయికి ఒకే ఆడపిల్ల, రెండో పిల్ల వచ్చి శోభ. శోభకి ఇద్దరు మగ పిల్లలు. సర్లే ఇంకా దానికి ఇవ్వకపోయినా దేవుడు దీనికి మగ పిల్లల్ని ఇచ్చారు, ఆ ఇద్దరికి ఇద్దరు తోడు ఉంటారులే అని కొంచెం తృప్తి అనేది అనిపిస్తుంది కదా. సడన్గా అలా జరిగేపాటికి ఇంక నాకు బాగా ఏడుపు వచ్చింది, చాలా ఏడ్చుకున్నాను. ఏడ్చుకొని ఇంక అంత నీరసంలో కూడా అసలు నా ఆరోగ్య పరిస్థితి ఏంటి, నేను వెళ్ళగలనా లేదా అని కూడా ఆలోచించలేదు. నా గబగబా బట్టలు సర్దేయండి అమ్మా, నన్ను బస్సు ఎక్కించేయండి అని అడుగుతున్నాను. అడుగుతుంటే ఈ లోపు మా నవ్య, ఏంటమ్మా నువ్వు బొత్తిగా అలాగా ఉన్నావు, నీ ఆరోగ్య పరిస్థితి చూస్తే నువ్వే అంతంత మాత్రము, నిన్నే మేము ఎంతగానో ప్రతిదానికి అడిగడికి మేము ఇదవుతున్నాము, అలాంటిది నువ్వు వెళ్తాను అని చెప్పేసి బయలుదేరుతున్నావు ఏంటి, అసలు మూడు బస్సులు ఎక్కి మళ్ళీ ఆటోలు ఎక్కి ఇవన్నీ చే నువ్వు దిగి ఎక్కగలవా అనేసి ఇంకా తను బయలుదేరుతాను, నేను వెళ్తానులే, నువ్వు వెళ్ళొద్దు, మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ కొంచెం నువ్వు ఏడ్చినా చేసినా అక్కడ ఆయాసం గట్టా వచ్చిందంటే ఎవరు మళ్ళీ నీ వెనకాల హాస్పిటల్కి ఎవరు తిరుగుతారు వాళ్ళందరూ అని చెప్పేసి నవ్య బయలుదేరి నవ్య బయలుదేరితే నవ్య మళ్ళీ అంకుల్ గారేమో నువ్వు మట్టుకు వెళ్ళి ఏం చేస్తావమ్మా నీకు ఎవరు తెలీదు అని చెప్పి ఇంకా అంకుల్ గారు బయలుదేరారండి. ఇంకా ఆ టైంలో అయితే నేను ఏం వీడియోలు కూడా షూట్ చేయలేదు అసలు. అంకుల్ గారు వెళ్ళడం కానీ ఏంటి నాకు మనసు బాగోలేదు, ఇంకా అసలు చాలా దుఃఖం వచ్చేసింది. వాళ్ళ అమ్మను కూడా మీరు వీడియోలో చూస్తారు, షార్ట్లో నాకు గాజులు వేసింది, ఎర్ర గాజులు ఇప్పటికీ నా చేతిలో ఇంకా ఉన్నాయి ఆ గాజులు. అంటే నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించనండి గాజులు వేసుకోవడానికి, నేను ఎక్కువగా సైడ్ గాజులే వాడుతుంటాను. అయితే అది వేసింది కదా చాలా ప్రేమతో అని ఇంకా అలా ఉంచేసాను అన్నమాట అవి. తను కూడా ఆడు కూడా ఏం నన్ను బండి ఎక్కించాడండి బస్సు. ఆ రోజు నల్లగొండ నుంచి వచ్చే రోజు ఆడు వాళ్ళ తమ్ముడు మా ఇందిర తర్వాత మా శోభ మా పిన్ని మొత్తం ఇలా ఐదుగురు వచ్చి నన్ను బస్సు ఎక్కించారు. అదే చివరి చూపు అన్నమాట ఆడిది నాకు వాడికి. అయితే వాడు నేను వస్తానక్క ఈసారి మీ ఇంటికి తప్పనిసరిగా అనేసి అన్నాడు. సరే రారా తప్పనిసరిగా రా, నువ్వు మర్చిపోకుండా అంటే వాడికి కూడా పెద్దగా ఐడియా లేదు, ఆంధ్రాలో ఉంటుంది అక్క అంటారు కానీ ఎక్కడ ఏంటి అనేది తెలీదు అని. నేను పెద్దగా వెళ్ళను కదండి, అందుకని పెద్ద పరిచయం లేదు. కానీ పిల్లలకి నన్ను చూసి ఇంకా అప్పుడు ఆ రెండు రోజులు వాళ్ళతోటి ఉండేపాటికి వాళ్ళు ఇంకా బాగా నేను వస్తానక్క తప్పనిసరిగా అని. కానీ చాలా బాధాకరమైన విషయం జరిగిందండి ఆడి విషయంలో. నిజంగా ఇప్పుడు వచ్చి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడానికి కూడా నాకు మనసు రాలేదు. ఏమని ఫోన్ చేస్తామండి, ఏం చేసి ఏం పలకరిస్తాం చెప్పండి. ఇప్పుడు నాకు సులువే ఏడవకు బాధపడకు అన్న మాట నేను అనగలను, కానీ ఆ తల్లి కన్న ప్రేమ నేను ఆపగలనా? నాకు నిజంగా ఇప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది చెప్తుంటుంటే కూడా గుర్తుకు వస్తుందంటే. మా మా ఇందిర అయితే రెండుసార్లు ఫోన్ చేసింది కానీ నాకైతే ఎత్తబుద్ధి కూడా అవ్వలేదండి. దాన్ని ఎలా ఓదార్చాలో తెలియడం లేదు అసలు నాకు. అది మగపిల్లలు లేరని చాలా బాధపడేది, మన చెల్లి కన్నా ఉన్నారులే అని. కానీ అది కూడా అలాగా నిజంగా ఇంకా అక్క చెల్లెళ్ళు ఇద్దరికీ కూడా ఎలా ఓదార్పు చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చి నేను వాళ్ళ ఫోన్లు కూడా అటెంప్ట్ చేయలేదు, నేనే చెయ్యాలి అసలు. కానీ నాకు ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళకి వాళ్ళు చేస్తున్నా నాకు అటెంప్ట్ చేయబుద్ధి అవ్వలేదు అసలు. చాలా బాధ అనిపించింది. సరే ఇంకా అంకుల్ అయితే వెళ్ళారు కదండి, అంతకు ముందే మాకు ఒక పెళ్లి కబురుని అన్నం ముట్టించే ప్రోగ్రాం అరుణాల అమ్మాయిది రెండు కబుర్లు వచ్చాయండి. అయితే ఇక్కడ కూడా ఒక పెళ్ళి ఉంది, కానిస్టేబుల్ గారు వాళ్ళ అబ్బాయిదండి. అయితే ఇవన్నీ ఎలాగనేసి ఇంకా మేము అరుణాల ఇంటికి పిల్లలు పంపిద్దాము, ఇక్కడేమో ఇది చూసుకొని మళ్ళీ అక్కడ మంగళగిరి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఈ లోపే సడన్గా మధ్యలో ఈ కబురు వచ్చిందండి. ఇంకా ఇంకా అటు ఇటు అయిపోయే ప్రయాణాలు, నాకు ఒంట్లో బాగోలేదు, చాలా సఫర్ అయ్యాను.
కారు కొనుక్కుంటే సరిపోయిందా దానికి పెట్రోలు?
కాదు, ఇక్కడి నుంచి ఇక్కడికన్నా తీసుకెళ్ళడానికి. సంవత్సరం తర్వాత ఒకసారి అడుగు బయట పెడుతుంది. నేను నవ్వాను.
పెళ్ళికి వెళ్ళి వస్తున్నామండి. ఇంక నవ్య వచ్చింది బ్యాగులు అందుకోవడానికి.
ఇప్పుడు దాకా ఎవరు అడ్డుకున్నారు?
బస్సు మన నిద్రగన్నేరు చెట్టు ఉంది కదండి మన రోడ్డు చివర, అక్కడే ఆపారండి. అక్కడి నుంచి జస్ట్ ఈ రెండు అడుగులు రావాలంటే నా అవస్థ అలా ఉంటుందండి. ఎక్కడికైనా నడిస్తే మటుకు అంత ఆయాసపడతాను. అంటే చాలామందికి తెలీదు నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉందని. చాలామంది ఏమో మామూలు ఆయాసం ఏమో ఒళ్ళు ఒళ్ళుతోటి ఒళ్ళు ఎక్కువ కదా అందుకని అని అనుకుంటారు. అయితే మేము ఇంకా అంకుల్ అలా వెళ్ళారని చెప్పాను కదా మీకు, అక్కడికి వెళ్ళి విజయవాడలో ఉండిపోయాడండి అంకుల్. ఎవరింటికన్నా వెళ్ళమంటే అక్కడికి కూడా వెళ్ళలేదు. ఇంకా నిన్నైతే ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత మరుసటి రోజు రిజర్వేషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి నువ్వు బయలుదేరి రా అని చెప్పేసి అంకుల్ ఫోన్ చేశారు. మళ్ళీ అక్కడ దాకా వచ్చి మళ్ళీ తీసుకురావాలన్నా జర్నీ వేస్ట్ కదా, నేను ఇంక ఇక్కడే ఉండిపోతున్నాను నైట్ విజయవాడలో అని చెప్పేసి బస్ స్టాండ్లోనే పడుకున్నారంట. ఇంకా ఈలోపు నవ్య ఏమో నన్ను బండి ఎక్కించిందండి. ఆ వీడియోస్ అన్నీ పెడతాను నేను మొత్తం. ఆ తర్వాత నేను బయలుదేరిన కాడి నుంచి అయితే వీడియోస్ ఉన్నాయి. అంతకు ముందు అయితే ఇంక నాకు తీయబుద్ధి అవ్వలేదు, తీయలేదండి. అంటే మనసు కొంచెం హ్యాపీనెస్ లేకపోతే మనం ఏ పని చేయలేం కదా. ఇంకైతే రాత్రి మేము పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో అండి ఇది. వచ్చాక ఇంకా ప్రేయర్ అయితే చేసుకున్నాము, ఇంకా భోంచేసి పడుకున్నాము. ఇవాళ శుక్రవారం కదండి, అంటే మాకు లెంట్ డేస్ చాలామంది చేసుకుంటారు లెంట్ డేస్, కొంతమంది చేసుకోరు, అంటే ప్రేయర్ అయితే పెట్టుకుంటారు. మేము పర్టికులర్గా ఏదో లెంట్ డేస్ అనేసి అన్నీ పాటించమండి. ప్రేయర్ చేసుకోవడం కోసం మటుకు ఎవరి వీలుని బట్టి వాళ్ళు వీలు కుదురుతుంది కదా అని నలభై రోజులు ప్రార్థనలు అయితే పెడతారు. అయితే మన కష్టాల కోసమే, మన ఇంట్లో ఉన్న బాధల కోసమే ఎవరన్నా కొంచెం ప్రశాంతంగా ప్రేయర్ చేసుకొని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో వచ్చేవాళ్ళు ఉంటారు కదా అని నలభై రోజులు ప్రేయర్ పెడతారనమాట. ఇంకా ఆ నలభై రోజుల ప్రేయర్లో శుక్రవారం మటుకు మధ్యాహ్నం ఉంటుందండి. అంటే మధ్యాహ్నం ఎందుకంటే శుక్రవారం శుక్రవారం ప్రేయర్ ఉంటారు, ప్రేయర్ ఉంటుంది కదండి. వాళ్ళు మార్నింగ్ నుంచి మూడు గంటల దాకా ఉంటారండి. అయితే మూడు గంటలకి ఇంటికి వచ్చి మూడు గంటల లోపు ఇంటికి వచ్చి ప్రేయర్ చేసుకొని మళ్ళీ భోంచేస్తారు. అందుకు శుక్రవారం మధ్యాహ్నం ఉంటుంది. ఇంక ఈరోజు శుక్రవారం కదండి, ఇంక పొద్దున్న ప్రార్థనకైతే వెళ్ళాము. ఇంకా ప్రేయర్ చూసుకొని ఇంటికైతే వచ్చి మేము కూడా మూడు దాటాకంటే ప్రార్థన చేసుకొని ఇంటికాడ మళ్ళీ మూడు దాటాకైతే భోంచేసామండి. అయితే ఇంకా అలా జరిగింది. ఇంకా నేను అంకుల్ గారు ఇంకా అక్కడ ఉన్నారు కదా, సరే ఇక్కడ నవ్య అయితే బండి నన్ను ఎక్కించిందండి. ఎక్కించేసరికి అక్కడ దిగేసరికి స్వాతి వాళ్ళ ఆయన అంకుల్ కూడా ఇంకా ట్రైన్ దగ్గరకు వచ్చి ఇంకా బ్యాగ్ కూడా ఇంకా ట్రైన్లో ఉంటుండగానే అందుకున్నట్టుగా అందుకున్నారు. అంటే నేను జర్నీ చేయలేనండి అసలు, చాలా ఇబ్బంది పడతాను. అంటే నాకు ఇంతకు ముందు కూడా మీకు చాలా వీడియోల్లో చెప్పాను, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంది, గమ్ము ఉందని. అంటే గమ్ము వేయడం వల్ల అదేంటంటే ఎక్కువగా బ్రీతింగ్ తీసుకున్నాం అనుకోండి గమ్ము ఊడిపోద్ది, అది ప్రాబ్లం అవుతుందని అప్పట్లో డాక్టర్స్ అలా చెప్పారు. దానివల్ల మెట్లు కూడా ఎక్కొద్దని చెప్పారు అప్పట్లోనే. అందుకని ఇంకా నేను మెట్లు కూడా పెద్దగా ఎక్కనండి. అదే చెప్తా ఉంటాను కదా మీకు, మెట్లు చూస్తేనే నాకు చాలా భయం వేస్తుందని. అయితే అందుకని వీడియోస్ అయితే పెట్టలేదండి. అయితే నేను ఇంక రేపటి నుంచి మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేను ఎలా వెళ్ళాను, జర్నీ ఎలా చేశాను, ఆ తర్వాత పెళ్ళి కూడా ఎలా జరిగింది అవన్నీ మీకు చూపిస్తాను. తర్వాత అంకుల్ వాళ్ళు ఫ్యామిలీ తాలూకా అందరూ కూడా మిమ్మల్ని మీకు చూపిస్తానండి. అంటే ఎక్కువ శాతం నేను వడ్లమన్నాడు అంటే మా మా నాన్న తరపు బంధువులనే మీకు ఎక్కువగా చూపించాను ఇప్పటి వరకు చాలా వీడియోల్లో. ఇప్పుడు అంకుల్ ఫ్యామిలీ ఇక్కడ ముగ్గురు ఇక్కడ ముగ్గురు అంటాం కదా, అయితే అంకుల్కి పెదనాన్న ఒక ఆయన ఉన్నాడు, చిన్న ఆయన. చిన్న ఆయన పిల్లలు పెళ్ళికి వెళ్ళామన్నమాట అక్కడికి. అంటే పెదనాన్న పిల్లల తాలూకు వాళ్ళందరూ మద్రాసులో సెటిల్డ్. చిన్నాన్న అంటే మధ్యలో ఆయన పిల్లలేమో అంకులాళ్ళు, చిన్నాన్న పిల్లలేమో మంగళగిరిలో సెటిల్ అయ్యారండి పిల్లలందరూ. ఇంకా అక్కడ మా బావగారు, మా తోటికోళ్ళు వాళ్ళందరూ మీకు వచ్చే వీడియోలో తప్పనిసరిగా చూపిస్తాను. వాళ్ళు ఎవరన్నది కూడా మీకు చెప్తాను. ఆ తర్వాత నాకు చాలామంది ఫోన్ చేశారు, ఏమా వీడియో పెట్టట్లేదు, ఏమైంది, ఎలా ఉందనేసి. అయితే నేను
బాయ్ క్యాండీ. ఎవరికి ఎవరికి చెప్తున్నారా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అండి బాబు మా ఆడపడుచాలకి బాయ్ చెప్తున్నాడండి. ఇంకా చర్చి నుంచి మేమైతే బయలుదేరి వచ్చేసాము. అయితే ఇందాక చెప్పబోయాను కదా, ఇంకా చేశారు. అలాగే మా బావగారు వాళ్ళ కోడళ్ళు, తర్వాత ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారండి. తర్వాత మెసేజ్ కూడా పెట్టారు, పిండ్లాండి నుంచి జ్యోతి కూడా ఎలా ఉందమ్మా వీడియోస్ పెట్టట్లేదు ఏంటా అనేసి. ఇదండి ఇలా జరిగింది, అందుకే పెట్టలేకపోయాను. నిజంగా అందరికీ thank you. నేను కూడా రెండు రోజులు వీడియోలు పెట్టకపోయేసరికి నన్ను కూడా అభిమానించేవాళ్ళు అడిగేవాళ్ళు ఉన్నారని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా జరగడం వల్ల నాకు కొంచెం బాధ అనిపించి నేను వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా తర్వాత నుంచి చేసినవి అయితే ఉన్నాయండి. నెక్స్ట్ రేపటి నుంచి అక్కడ అంటే తెలంగాణలో కూడా డిఫరెంట్ కల్చర్ ఉంటుంది కదండి. మనదేమో ఆంధ్ర వచ్చేసరికి ఎవరన్నా చనిపోతే కొంచెం పటాకాయలు అవి పేలుస్తారు, కానీ మన వాళ్ళు పెద్దగా డాన్స్లు అవి వేయరు. అయితే అక్కడ అంకుల్ చెప్తున్నారు అసలు ఆ కల్చర్కి మన కల్చర్కి చాలా చాలా డిఫరెన్స్, అసలు ఏదో పెళ్లి చేసినట్టుగా తీసుకెళ్లారు అని చెప్తున్నారండి అంకులు. ఇంకా కుటుంబం మటుకు చాలా దుఃఖంలో ఉంది. మా అత్త కూడా బాగా ఏడ్చింది, మీ అత్త వచ్చి ఏడ్చింది, నేనేమి ఓదార్చగలము అనేసి అన్నాడు. నిజమే కదండి, వాళ్ళని మనం ఏమని ఓదార్చగలము. ఇంకా చాలా చాలా బాధ అనిపించింది ఆ విషయం అయితే మటుకు. ఇంకో అక్కడ కల్చరు ఏంటన్నది నేను చిన్న అంటే మా పెదమామయ్య కొడుకు రెండు వీడియోస్ పంపించాడు. అవి మీకు రేపు రేపు ఎల్లుండో మీకు పోస్ట్ చేస్తాను. అంటే అక్కడ అలా జరుగుతుంది అని చూపించడం కొరకు. అంటే వాళ్ళ కల్చరు మన కల్చర్కి డిఫరెంట్ ఉంటుంది కదా తెలంగాణ, అది వాళ్ళు అలా డ్యాన్స్లు అవి వేస్తారంట బాడీని తీసుకెళ్ళేటప్పుడు. ఇంకా అదైతే మీకు రేపు ఎప్పుడో పోస్ట్ చేస్తానండి. ఇంకా అలా మాట్లాడుతూ ఇవాళైతే నేను ఇంకా శుక్రవారం కదండి, ఇంకా నలభై రోజుల్లో కూడా చాలామంది ప్రేయరు ఫాస్టింగ్ ఉండి ప్రేయరు అటైమ్ అవుతారు. మేము కూడా వెళ్తామండి, నైట్ ఉంటుంది మాకు కూడా. ఇంక ఇవాళ శుక్రవారం వల్ల మధ్యాహ్నం వెళ్ళి వచ్చేస్తున్నాము. ఇంతవరకు అయితే వీడియో మీకు చేశానండి. ఈరోజు చెప్పాలని ఉద్దేశంతోనే ఇవన్నీ చెప్పాలి, చాలా రోజులు అయిపోయింది కదా వీడియోలు పెట్టలేదు, తర్వాత నేను చాలామందికి సపోర్ట్ చేయలేకపోయాను.
రండి. ఎక్కడికి మళ్ళీ ఎక్కడికి? ఇంక తిప్పుతా కూర్చుంటాడు మీ తాత నిన్ను.
చీమలు కడితే అక్కడ లేకు.
పదా ఇంటికి నాడు. ఇల్లేదో అర్థమైపోయింది ఆడికి. అంటే ఎక్కడికి? ఆహా, వెళ్ళిపోతున్నాడు, నేనే పొరపాటు. నాడు పదా నాడు ఇంటికి.
బాబుకి ఫస్ట్ టైం అండి వాళ్ళ తాత మూడు రోజులు దూరంగా ఉండడం. రాత్రి మేము అసలు ఎలాగా రియాక్షన్ అవుతాడా అనేసి చూసాం. నిజంగా చాలా ఆడు దివ్య డ్యూటీ నుంచి వస్తానంటే దివ్యని చూసేవాడండి. వెనక్కి వెళ్ళి వాళ్ళ తాత వచ్చాడా లేదా అని చూసేవాడు. వాళ్ళ తాత లేని రెండు రోజులు కూడా చాలా సఫర్ అయ్యాడండి ఆడు. వాళ్ళ తాతకు బాగా అటాచ్మెంట్ అయిపోయాడు. ఇంకా అదే మేము బాధపడ్డాం అనమాట.
ఉమ్.
వాళ్ళ తాత కూడా అదే, ఇంకా ఆడేం చేస్తున్నాడో ఎలా ఉన్నాడో అనేసి తెగ బెంగ ఉంటుంది కదండి పెద్దోళ్ళు అలవాటు అయిపోతే పిల్లలకి.
<laughs>
రాత్రి వాళ్ళ తాతను చూడగానే అటు షాక్ అండి. అంటే రోజు రెండు రోజులు వీళ్ళు ఒకళ్ళొక్కలే వచ్చేవారు, మా తాత వచ్చేసాడని ఆడ ఆనందమే ఆనందం. రాత్రి వీడియో మీకు చూపించాను కదా, అదే వీడియో తీసారండి పిల్లలు. ఇక్కడ ఆనందం చూద్దామని. ఇంకా మూడైందండి. మేము భో ప్రేయర్ చేసుకున్నాం. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా ప్రేయర్ చేసుకొని భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా పప్పు టమాటా అండి. తర్వాత ఫ్రై చేసిందంట స్వాతి, చేపలు పంపించింది. నవ్య ఏమో టిఫిన్ చేస్తుంది. మూడు తర్వాతే తింటున్నారు ఇంకా అందరూ. మాకు ఇంట్లోనేమో దివ్య కోడిగుడ్ల కూర వండిందండి. ఇంక ఇలాగైతే భోజనం అయితే చేసాము. ఇంతేనండి వీడియో. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియోని చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున నిజంగా చాలా చాలా thanks చెప్తున్నాను. ఉంటానండి మరి, బాయ్ అండి.